ఈ ఐదుగురిని ఎప్పుడూ ఖాళీ చేతులతో ఇల్లు వదిలి వెళ్ళనివ్వకండి, లేకుంటే మీ జీవితాంతం పశ్చాత్తాపపడతారు. అన్ని మతాలలో దానం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఆచారం లేదా సంప్రదాయం మాత్రమే కాదు, మత గ్రంథాల ప్రకారం కూడా నమ్ముతారు. ఒక వ్యక్తి దానం చేసినప్పుడు దాని ప్రభావం కారణంగా అతను ఇంద్రియ బంధం నుండి విముక్తి పొందుతాడు. శాస్త్రాల ప్రకారం జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు కోరికల నెరవేర్పు కోసం దానధర్మాలు చేయడం మంచిది అని చెప్పబడింది. దానం పరిగణించబడుతుంది ఒక గొప్ప పుణ్యం. దానధర్మాలు చేయడం వల్ల మనిషి యొక్క అనేక పాపాలు నశించి మరణానంతరం స్వర్గప్రాప్తి పొందుతారని నమ్ముతారు. ధార్మిక ప్రదేశాలలో దానం చేయడం చాలా కాలంగా ఉంది. కానీ ఒక సన్యాసిని ఖాళీ చేతులతో తిరిగి పంపించడం మంచిది కాదు. శాస్త్రాల ప్రకారం ఐదుగురు ఖాళీ చేతులతో తిరిగితే అదృష్టం దురదృష్టంగా మారుతుంది మరియు ఇంటికి వచ్చిన ఆనందాన్ని పోతుంది. ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందు మీరు కూడా లక్ష్మీమాత ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని వ్రాయండి. ఒకటి, మీ ఇంటికి, ఆఫీస్కు లేదా ఇంటి తలుపులకు నపుంసకుడు డబ్బు అడిగితే ఖాళీ చేతులతో వారిని పంపించకూడదు. నపుంసకులకు దానం చేయడం వల్ల జాతకంలో ఉన్న బుధ గ్రహ దోషం తొలగిపోతుందని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నపుంసకులు బుధగ్రహానికి ప్రతీకగా భావిస్తారు. అంతేకాదు, వారికి చేసే చికిత్సలో కూడా మన జీవితాలపై లోతైన ప్రభావం. అందుకే పొరపాటున కూడా నపుంసకులను అవమానించకూడదు. మీరు ఇలా చేయకూడదు. మీరు వారికి దానం చేయకూడదనుకుంటే దానం చేయవద్దు, కానీ వాటిని దుర్వినియోగం చేయవద్దు. అయితే పచ్చగా ఉంటే మతపరమైన నమ్మకం ఉంది. నపుంసకులకు రంగు బట్టలు లేదా ఏదైనా ఆకుపచ్చ రంగు వస్తువును దానం చేస్తే అది చాలా శుభప్రదం. ఇలా చేయడం వల్ల జీవితంలో సుఖసంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. అయితే వీరిని అవమానించడం వల్ల బుధ గ్రహం చెడిపోయి మానసికంగా, శారీరకంగా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అదృష్టానికి కారకంగా ఉండండి. కాబట్టి వీలైతే తప్పనిసరిగా దానం చేయాలి. వారికి ఏదైనా ఆకుపచ్చని వస్తువు దానం చేయండి. నంబర్ టూ, సెయింట్ మహాత్ముడు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఎవరైనా సన్యాసి మహాత్ముడు ఎప్పుడైనా మీ ఇంటికి వస్తే మీరు అతని నుండి కొంత జ్ఞానం పొందాలనుకుంటే ఎల్లప్పుడూ అతనితో మర్యాదగా ప్రవర్తించండి. కాబట్టి ఖచ్చితంగా వారికి గౌరవ సూచకంగా మీరు చేయగలిగినదంతా దానం చేయండి మరియు వారి పాదాలను తాకి వారి దీవెనలు పొందండి. బదులుగా వారిని మీ తలుపు నుండి ఖాళీ చేతులతో తిరిగి పంపకండి. ఎవరైనా సాధువు లేదా మహాత్ముడు ఎవరి ఇంటి తలుపు నుండి ఖాళీ చేతులతో వెళితే వారు తమ జీవితంలో దుఃఖాలు మరియు కష్టాలు తప్ప మరేమీ పొందలేరు అని నమ్ముతారు. కాబట్టి సన్యాసి మహాత్ముని ఎప్పుడూ ఖాళీ చేతులతో తిరిగి పంపించకూడదు.
మూడవది, ఎవరైనా వికలాంగులు లేదా నిస్సహాయ వ్యక్తి సహాయం కోసం ఇంటి గుమ్మం వద్దకు వస్తే అతనికి ఖచ్చితంగా సహాయం చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అటువంటి వ్యక్తులు శనిని రాహువు యొక్క చిహ్నంగా భావిస్తారు. దీనిని దానం చేయడం ద్వారా క్రూర గ్రహాల కోపం నుండి రక్షించబడవచ్చు. జాతకంలో శని దోషం ఉంటే ఎల్లప్పుడూ దుఃఖాలు ఉంటాయని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. మరియు జీవితంలో ఇబ్బందులు. కానీ కొన్నిసార్లు మనం జీవితంలో ప్రతిదీ సరిగ్గా చేస్తున్నా కూడా జీవితంలో బాధలు మరియు కష్టాలు తగ్గే సూచనలు లేవు. కాబట్టి మీరు కూడా ఏదైనా పేద వ్యక్తిని మీ తలుపు నుండి ఖాళీ చేతులతో పంపుతున్నారా లేదా గమనించండి. ఎవరైనా అవసరం మరియు వికలాంగులైతే అతను దీన్ని ఎప్పుడూ చేయకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే వికలాంగులను రాహు మరియు శని దేవుల చిహ్నంగా భావిస్తారు. అందుకే ఈ వ్యక్తులు డోర్ నుండి ఎప్పుడూ ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళకూడదు. నాలుగో నంబర్, బిచ్చగాడు. మీ ఇంటి ముందు ఒక బిచ్చగాడు మీ తలుపుకు తడితే అతన్ని ఖాళీ చేతులతో పంపించకూడదు. డబ్బు లేకపోతే ఆహారం లేదా ధరించే వస్తువులు వారికి ఇవ్వవచ్చు. గుమ్మం దగ్గర ఎక్కడైనా అడుక్కునే వాళ్ళని తిట్టడం లేదా నాలుగు మాటలు మాట్లాడటం చాలా తరచుగా కనిపిస్తూనే ఉంటుంది. అయితే వేదాంత శాస్త్రం ప్రకారం ఎవరికైనా దానం చేసినా చేయకపోయినా ఒకరిని తిట్టడం అస్సలు సరికాదు. ఇలా చేయడం వల్ల మనం కూడబెట్టుకున్న పుణ్యాలు కూడా నశిస్తాయి. కాబట్టి మత గ్రంథాల ప్రకారం బిచ్చగాడిని ఎప్పుడూ రిక్తహస్తాలతో తిప్పి పంపకండి. మీ శక్తికి తగ్గట్టు దానం చేయండి. ఐదవది, కూతురు. అత్తమామల దగ్గరి నుంచి వచ్చిన కూతురిని ఎప్పుడూ అవమానించకూడదు. తన కోరిక మేరకు తనకు చేతనైనంత విరాళం ఇవ్వాలి. కూతురు రాగానే కుటుంబ సభ్యులు ఇలా చేయడం కొన్ని ఇళ్లలో జరుగుతుంది. ఆమెతో గొడవపడి దుర్భాషలాడటం ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పేదరికం ఉంటుంది. అవమానానికి గురై మీ ఇంటి నుంచి వెళ్ళిపోతే మీ ఇంటి లక్ష్మి కూడా మీపై కోపం తెచ్చుకుని వెళ్ళిపోతుంది. అందుకే ఇంటి కూతురిని ఎప్పుడూ అవమానించకండి. ఇది ఇంటికి సంతోషాన్ని మరియు శ్రేయస్సును కూడా పోతుంది. మిత్రులారా, మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.